హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో పుల్ల పుల్లగా నోరూరించే నారింజకాయ ములక్కాడ పచ్చిమిరపకాయ పచ్చడిని సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ముందుగా నారింజకాయ పచ్చడి తయారు చేసుకోవడానికి ఇక్కడ చిన్న సైజులో ఉండే పుల్లటి నారింజకాయలు తీసుకుని వాటిని హాఫ్గా కట్ చేసుకున్న తర్వాత గింజలు లేకుండా రసం తీసుకుని కొద్దిసేపు ఎండలో పెట్టుకోవాలి. 5-6 గంటల పాటు నారింజ రసాన్ని ఎండలో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పచ్చడి తయారు చేసుకుందాం. అలాగే లేతగా ఉన్న ములక్కాడ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు తీసుకుని వాటిని హాఫ్గా కట్ చేసుకుని మధ్యలోకి చీల్చుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులో చిన్న కప్పు దాకా వేరుశనగ నూనె పోసుకుంటున్నాను. వేరుశనగ నూనెతో పచ్చళ్ళు చేసుకున్నట్టయితే పచ్చళ్ళు టేస్ట్గా ఉంటాయి. అలాగే పచ్చళ్ళు పాడవకుండా ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న లేత ములక్కాడ ముక్కలను ఆయిల్లో వేసుకుని వేగించుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2-3 నిమిషాల పాటు ఈ ములక్కాడ ముక్కలను ఇలా కదుపుకుంటూ ఆయిల్లో వేగించుకోవాలి. 2-3 నిమిషాలు వీటిని వేగించుకున్న తర్వాత ఇందులో హాఫ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని మరో 2 నిమిషాల పాటు వేగించుకోవాలి. చూపిస్తున్న విధంగా ఇవి ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. నారింజకాయ పచ్చడిలో లేత ములక్కడ ముక్కలు ఇలా హాఫ్గా కట్ చేసుకుని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని చేసుకున్నట్టయితే మనం వేసుకున్న పచ్చిమిరపకాయలకు ములక్కడ ముక్కలకు నారింజకాయ పులుపు బాగా పట్టి ఈ ముక్కలు పుల్ల పుల్లగా పచ్చడిలో చాలా రుచిగా ఉంటాయి. ఇలా అన్నిటిని కూడా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లో చిటికెడు మెంతులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి చిటపటలాడుతూ ఉన్నప్పుడు ఇందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. తాలింపు చక్కగా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిలో ముందుగా వేగించి పెట్టుకున్న ములక్కాడ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. 2 స్పూన్ల దాకా కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అర స్పూన్ దాకా మెంతులు, జీలకర్ర వేగించిన పొడి వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
ఇవి అన్నీ వేసుకున్న తర్వాత ముందుగా రసం తీసి ఎండబెట్టుకున్న నారింజకాయ రసాన్ని కూడా పోసుకోవాలి. నారింజకాయ రసం పోసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నట్టయితే పుల్ల పుల్లగా నోరూరించే నారింజకాయ ములక్కాడ పచ్చిమిరపకాయ పచ్చడి రెడీ అవుతుంది. ఇలా చేసుకునే పచ్చడి రైస్లోకే కాకుండా ఇడ్లీ, దోశ, బజ్జీల్లో కూడా పుల్ల పుల్లగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా నారింజకాయ పచ్చడి చేసుకుని వేడివేడి అన్నంలో వేసుకుని తిన్నట్టయితే పుల్ల పుల్లగా నోటికి చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా తప్పకుండా ఈ నారింజకాయ పచ్చడిని ట్రై చేసి రుచి చూడండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.